Hi, welcome to Lovetalkies Feel My Love episode 13. Rudra తన క్యాబిన్లోకి వచ్చిన సహస్రతో, ఈ ఆఫీసులో నువ్వు సీఈఓకి పిఏ రోల్లో ఉండబోతున్నావు అని చెప్పాడు. ఓహో, సీఈఓకి పిఏనా అని అడుగుతున్న సహస్ర ఆ వెంటనే రియలైజ్ అవుతూ, ఏంటి సీఈఓకి పిఏనా అంటూ ఒక కిర్రాక్ లుక్ ఇచ్చి రెండు చేతులతో తన పెదవులు మూసుకుంది. ఆమె పెదవులు మూసుకున్న విధానం చూసిన రుద్ర ఆమె వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చాడు. ఆ చూపుల వేడికి భయపడిపోయిన Sahasra, sorry sir, I'm sorry అని చెబుతూ తన చేతుల్ని పెదవుల మీద నుంచి తీసింది. నా దగ్గర వర్క్ చేయాలంటే భయంగా ఉందా అని సూటిగా అడిగాడు రుద్ర. ఆ ప్రశ్నకి అవును కాదు అన్నట్లుగా తలను ఒకేసారి నిలువుగా అడ్డంగా ఊపింది సహస్ర. అతను మాట్లాడే విధానం, అతని వాయిస్ అన్నీ కూడా అతను సీరియస్గా ఉన్నాడని చెప్పకనే చెబుతున్నాయి. దాంతో సహస్ర ఆలోచిస్తూ, ఇంత సీరియస్గా ఉన్నాడు, మరి ఏరి కోరి నన్నే ఎందుకు పర్సనల్ సెక్రటరీగా తీసుకున్నాడు అని అనుకుంది. ఏం ఆలోచిస్తున్నావు? నేను నీకే ఎందుకు ఈ పొజిషన్ ఇచ్చానని అడగాలనుకుంటున్నావా? ల్యాప్టాప్లో ఏదో టైప్ చేస్తూనే అడిగాడు రుద్ర. ఇదేంటి, నేను మనసులో అనుకున్న మాటలు ఇంత కరెక్ట్గా చెప్పేస్తున్నాడు అని అయోమయంగా చూసింది సహస్ర. ఇంతలో, ఏంటి నువ్వు మనసులో అనుకున్నది నేనెలా అడిగాను అనుకుంటున్నావా అని మళ్ళీ అన్నాడు రుద్ర. ఆ మాటతో ఉలిక్కి పడుతూ, లేదు లేదు సార్, అదేం లేదు అని తలను అయోమయంగా ఊపిన సహస్ర, వామ్మో, ఈ డెవిల్ సీఈఓ మామూలు వాడిలాగా అనిపించడం లేదు. ఇతని దగ్గర అసిస్టెంట్గా వర్క్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇలాంటి ఒకరోజు వస్తుందని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. బాబోయ్, ఇప్పుడు ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి? నేను ఎలా ఈయన దగ్గర నుంచి తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంది. ఎనీ ప్రాబ్లం అని అడిగాడు రుద్ర. ఆ మాటతో ఆమె మెల్లగా, సార్ అది ప్రాబ్లం అంటే నాకు ఇప్పటి వరకు ఇలా పర్సనల్ అసిస్టెంట్గా వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ లేదు. సో నేను ఈ జాబ్కి సరైన వ్యక్తిని కాదని అనిపిస్తుంది అని చెప్పింది. Don't worry, నేనున్నాను కదా, పర్సనల్ అసిస్టెంట్గా ఎలా ఉండాలో దగ్గరుండి మరీ నేర్పిస్తాను అని వంకరగా నవ్వుతూ అన్నాడు రుద్ర. అతని స్మైల్ చూసిన ఆమెకి వెన్నులో వణుకు పుడుతుండగా, నాకెందుకో నేను ఇంకా ఎక్కువ రోజులు ఈ కంపెనీలో ఉండనని అనిపిస్తుంది. ఇలాంటి వ్యక్తి దగ్గర వర్క్ చేయడం చాలా కష్టం. ఇక ఇదే నా లాస్ట్ పొజిషన్ కాబోలు. రానున్న నెల రోజుల్లో నాకు ఈ కంపెనీకి రుణం తీరిపోతుందేమో అని మైండ్ వాయిస్లో అనుకుంటూ ఉంది సహస్ర. ఆమెనే గమనిస్తున్న రుద్ర, ఏంటి నా దగ్గర నుంచి తప్పించుకోవాలని ఆలోచిస్తున్నావా అని అడిగాడు. సహస్ర ఏం ఆన్సర్ చెయ్యకుండా బ్లాంక్గా చూసింది. దాంతో రుద్ర, నీకు వేరే ఏ ఆప్షన్ లేదు, ఖచ్చితంగా నాకు సెక్రటరీగా ఉండాల్సిందే అని అన్నాడు. అతని మాటల్లో తేడాకి సహస్రకి భయం మరికాస్త పెరిగింది. కానీ ధైర్యం తెచ్చుకుంటూ, సార్ మీరు నన్ను పర్సనల్ అసిస్టెంట్ చేశారు, బాగానే ఉంది, కానీ కొంచెం నా డెసిషన్ కూడా వినాలి కదా సార్. నాకు మీ దగ్గర పర్సనల్ అసిస్టెంట్గా చేయడం ఇష్టం లేదు అని చెప్పింది.
ఆ మాటకి చివుక్కున తలెత్తి సూటిగా ఆమె కళ్ళలోకి చూశాడు రుద్ర. సహస్ర వెంటనే భయంతో తలదించుకుంది. ఇద్దరి మధ్య ఒక క్షణం పాటు తెలియని నిశ్శబ్దం రాజ్యమేలింది. కాసేపటికి సడన్గా, నువ్వు నా దగ్గర పర్సనల్ అసిస్టెంట్గా ఉండడానికి నేనేం చేయాలో చెప్పు అని సీట్లో వెనక్కి వాలుతూ కూల్గా అడిగాడు రుద్ర. ఆ ప్రశ్నకి ఆశ్చర్యపోవడం సహస్రవంతయ్యింది. అతను అలా అడుగుతాడని అసలు ఎక్స్పెక్ట్ చేయని ఆమెకు ఏం సమాధానం చెప్పాలో తెలియకపోవడంతో అతని వైపు అయోమయంగా చూసింది. చెప్పు మిస్ సహస్ర, నేను నిన్ను నా పర్సనల్ అసిస్టెంట్గా అపాయింట్ చేసుకోవాలంటే ఏం చేయాలి అని కళ్ళెగరేస్తూ అడిగాడు రుద్ర. దాంతో సహస్ర తడబడుతూ, సార్ మీరేం చేయాల్సిన అవసరం లేదు, కానీ బేసికల్గా నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని కాబట్టి అదే ఫీల్డ్లో ఉండాలనుకుంటున్నాను. ఇప్పుడు పర్సనల్ అసిస్టెంట్ సైడ్ వస్తే నా ఫీల్డ్ మారిపోతుంది, అది నా కెరియర్కి ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పింది. ఓ, అయితే ఇప్పుడు ఏమంటావు అని అడిగాడు రుద్ర. ఆ ప్రశ్నకు సహస్ర, సార్ నాకు మీ దగ్గర పర్సనల్ అసిస్టెంట్గా చేయడం కన్నా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేయడమే ఇష్టం. సో నా జాబ్ నాకు ఇస్తే నేను హ్యాపీగా చేసుకుంటాను సార్ అని చెప్పింది. ఆమె మాట విని రుద్ర ఒక క్షణం సీరియస్గా ఆమె వైపు చూశాడు. ఆ చూపు చూస్తుంటే అతను ఖచ్చితంగా ఆ కంపెనీ నుండి టెర్మినేట్ చేస్తాడని ఫిక్స్ అయిపోయిన సహస్ర అతని నోటి నుండి ఆ మాట వినాల్సి వస్తుందేమోనని భయంతో చేతులు నలుపుకుంటూ ఉంది. కానీ ఆమె అంచనాలను తలకిందులు చేస్తూ సడన్గా రుద్ర పెద్దగా నవ్వి, ఇందుకే నిన్నే నా పర్సనల్ అసిస్టెంట్గా ఫిక్స్ చేశాను. నువ్వు ఏదైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా చేసి తీరుతావు. ఎస్పెషల్లీ నిన్న ఆ ప్రాజెక్ట్ కూడా చాలా బాగా డీల్ చేశావు. అందుకే నువ్వు నా దగ్గర వర్క్ చేస్తే నీకు వర్కింగ్ స్కిల్స్ ఇంకా బాగా డెవలప్ అవుతాయి. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా నీకు నేర్పించాలనుకుంటున్న విషయాలు చాలా ఉన్నాయి అని కాస్త నొక్కిపట్టి మాట్లాడుతూ అన్నాడు. ఆ మాటలో తేడాను త్వరగానే గ్రహించింది సహస్ర. నిజానికి అతనిలాంటి టాలెంటెడ్ వ్యక్తి దగ్గర వర్క్ నేర్చుకుంటే తన ఫ్యూచర్కి చాలా యూజ్ అవుతుంది. కానీ అతని క్యారెక్టర్ విషయంలోనే ఆమెకి సరైన నమ్మకం లేదు. అందుకే సార్ ప్లీజ్ దీని గురించి థింక్ చేయడానికి నాకు కొంచెం టైం ఇస్తారా అని ఆశగా అడిగింది సహస్ర. ఆ మాటకి రుద్ర తల అడ్డంగా ఊపుతూ, ఇందులో నువ్వు థింక్ చేయాల్సింది ఇంకేం లేదు, రేపటి నుంచి నా దగ్గర అసిస్టెంట్గా వర్క్ చేయడం స్టార్ట్ చేస్తున్నావు అని డిసైడ్ చేస్తూ సీరియస్గా చెప్పేశాడు. అతని బిహేవియర్ చూసిన సహస్రకు విచిత్రంగా అనిపించింది. అంతలోనే నవ్వుతున్నాడు, ఆ వెంటనే సీరియస్ అవుతున్నాడు. ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కానీ అతని మూడ్ స్వింగ్స్ కానీ ఏమీ అర్థం కాకపోవడంతో ఇంకేం మాట్లాడకుండా ఓకే సార్ అని చెప్పి అక్కడి నుండి లేచి బయటికి వచ్చిన సహస్ర దీర్ఘంగా శ్వాస పీల్చి నిరాశగా ఆ బిల్డింగ్ నుంచి బయటపడింది.
వెళుతున్న ఆమెనే సూటిగా చూస్తూ తనలో తానే నవ్వుకున్నాడు రుద్ర. ఆ రోజు రాత్రి బెడ్పై పడుకున్న సహస్రకి ఎంతకీ నిద్ర పట్టడం లేదు. మరుసటి రోజు ఆఫీస్లో రుద్ర దగ్గర వర్క్ స్టార్ట్ చేయడం గురించి ఆలోచిస్తేనే ఆమెకు మనసంతా టెన్షన్తో నిండిపోతోంది. రోజు మెత్తగా అనిపించే ఆ పరుపు ముళ్ళ కంపలా ఉంది. అతని దగ్గర ఉన్న రోజుల్లో తన డే ఎలా స్టార్ట్ అవుతుందా, ఎలా ఎండ్ అవుతుందా అని ఫుల్ ప్రెషర్ ఫీల్ అవుతోంది. ఏదైనా పొరపాటు జరిగితే మాత్రం తన ఉద్యోగం పూర్తిగా వదులుకోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు తనకు ఆ ఉద్యోగం చాలా అవసరం కనుక ఏది ఏమైనా సరే తాను ఈ వర్క్ సరిగ్గా చెయ్యక తప్పదని అర్థమవడంతో తనను తాను మెంటల్గా ప్రిపేర్ చేసుకుంటూ రుద్ర దగ్గర పర్సనల్ అసిస్టెంట్గా జాయిన్ అవ్వడానికి సిద్ధపడింది. మరోవైపు దేవా ఇంట్లో అతను ఆ రోజే బెంగళూరు వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. అతన్నే చూస్తున్న అనసూయ పక్కనే నుంచొని, ఇప్పుడు అక్కడికి వెళ్ళడం అంత అవసరమా దేవా అని అడిగింది. వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి. అక్కడెవడో సహస్ర నేర్పిస్తున్నాడు, వాడి అంతు చూడాలి. ఇక్కడ విషయాలన్నీ చక్కబెట్టుకొని నువ్వు కూడా త్వరగా అక్కడికి రా అని అన్నాడు లాకర్లో డబ్బు తీస్తున్న దేవా. నేనా? మళ్ళీ నేనెందుకు అక్కడికి అని చిరాగ్గా అడిగింది అనసూయ. లాకర్కి తాళం వేసి ఆ కీని ఆమె బొడ్డులో దోపుతూ, నువ్వు లేకుంటే అక్కడ నేను ఎక్కువ రోజులు ఉండలేనే, అందుకే త్వరగా వచ్చేయి అని చెప్పాడు దేవా. ఆ మాటతో తల కొట్టుకుంటూ, అదంటే ప్రాణం అంటావు, నేను లేకుంటే ఉండలేనంటావు, నువ్వు దానికోసం వెళ్తూ నన్ను రమ్మంటావేంటి? నువ్వేం మనిషివిరా సామి అని అంది అనసూయ. నేనేం మనిషినో నీకు తెలిసినంతగా ఎవరికి తెలియదు కదే, కానీ నువ్వు నాతోనే ఉండాలి, అలానే సహస్ర కూడా నాతోనే నా భార్యగా ఉండాలి అని అన్నాడు దేవా. ఇది మరీ బాగుంది, నాకంటే గతిలేదు కనుక నువ్వు దాని భజన చేస్తున్నా నీతోనే ఉంటున్నాను. కానీ ఆ పిల్లకేం అవసరం నీ దగ్గర పడి ఉండడానికి? అయినా ఆ పిల్ల బాగా చదువుకుంది, నువ్వు చూస్తే చదువు తప్ప అన్ని చెత్త అలవాట్లు ఉన్నాయి. అలాంటిది అది నిన్నెలా పెళ్లి చేసుకుంటుంది? ఇలాంటి కలలు కనడం ఆపి ప్రయాణం ఆపుకో అని అంది అనసూయ. ప్రయాణాన్ని ఆపేది లేదే, నేను వెళ్తాను. సహస్రతో పెళ్లికి ఒప్పించుకొని దాన్ని పెళ్లి చేసుకొని వస్తాను. ఇన్ని రోజులంటే కాస్త చిన్నపిల్లలా అనిపించి వదిలేశాను, కానీ రీసెంట్ పిక్స్ చూస్తుంటే మతిపోతుందే, ఇక ఆగేదే లేదు అంటూ అనసూయని హత్తుకున్నాడు దేవా. సిగ్గులేదు దాన్ని తలుచుకుంటూ దాని దగ్గరికి వెళ్తూ నాతో సుఖం కోరుకోవడానికి అంటూ అతన్ని నెట్టెయ్యబోయింది అనసూయ. నీ దగ్గర నాకు సిగ్గంటే మళ్ళీ నిన్ను ఎన్ని రోజులకు హత్తుకుంటానో తెలీదు. నువ్వు నా బాడీకి అలవాటయ్యావే, నాకు కరెక్ట్ డ్రగ్ నువ్వే, అందుకే మళ్ళీ కలిసే వరకు కావాల్సిన కిక్కివ్వు అంటూ ఆమెను అల్లుకుపోయాడు దేవా. అతని మాటలు ఒక పక్క కోపంగా మరోపక్క ఇష్టంగా అనిపిస్తుంటే అతని టచింగ్స్కి లొంగిపోతూ అతన్ని అల్లుకుపోయింది అనసూయ. మరోవైపు ఇంట్లోనే తన ఆఫీస్ రూమ్లో కూర్చొని ఏవో అప్లికేషన్స్ చూస్తున్నాడు చంద్ర. పక్కనే ఉన్న అతని పిఏ, సార్, మనం ఊరవతలు తీసుకుంటున్న మామిడి తోట ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలి అని అడిగాడు. ఆ అప్లికేషన్స్ చూస్తూనే, ఇంకెవరి పేరు మీద, మీ మేడం పేరు మీదే చెయ్యి అని అన్నాడు చంద్ర.
బట్ మేడం ఇప్పుడు ఊళ్ళో లేరు కదా సార్, 2 రోజుల్లో రిజిస్ట్రేషన్ అయిపోవాలి, లేదంటే ఆ బేరం పోతుంది అని చెప్పాడు పిఏ. మన చేతిలో నుంచి బేరం పోవడమా? అలా అమ్మేవాడెవడు కొనేవాడెవడు అని కోపంగా అడిగాడు చంద్ర. అమ్మేవాడు మనకు భయపడతాడు సార్, కానీ కొనేవాడు వాడికి ధైర్యం ఇస్తాడు. అతనెవరో మీకు కూడా తెలుసు. సో ఒక్కసారి మేడంను పిలిపిస్తే అంటూ నసిగాడు పిఏ. ఆ డీల్ పోతే పోయింది, కానీ ఇప్పుడు మీ మేడంకి కాల్ చేస్తే నా మీద చిందులు తొక్కుతుంది. ఆ డీల్ మన చేయి జారిపోవడం కాదు, నువ్వే దాన్ని క్యాన్సిల్ చేయి అన్నాడు చంద్ర. అప్పటి వరకు హాల్లో కూర్చొని ఆ డిస్కషన్ అంతా వింటున్న విరాజ్ నేరుగా తండ్రి ఆఫీస్ రూంలోకి వచ్చి, ఏంటి డాడ్ మీరు చేసేది? మనం కోరుకున్న ల్యాండ్ మిస్ చేసుకోవడం ఏంటి? అది మనకెంత షేమ్. ఆ ల్యాండ్ మమ్మీ పేరు మీద కాకుంటే నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించండి అని అన్నాడు. లేదురా, ఏ ల్యాండ్ అయినా మీ అమ్మ పేరు మీద ఉండాలని తన ఆర్డర్. అది మిస్ చేస్తే మీ అమ్మ ఊరుకోదు అని బాధ నటిస్తూ అన్నాడు చంద్ర. అయితే మమ్మీని రమ్మని చెప్పండి, మమ్మీ వెళ్ళింది జస్ట్ ముంబై, అక్కడ ఫ్లైట్ ఎక్కితే గంటలో హైదరాబాద్లో ఉంటుంది అని అన్నాడు విరాజ్. వద్దులేరా, ఇప్పుడు మీ అమ్మని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు, వదిలేయ్ అన్నాడు చంద్ర. నో డాడ్, మీరెందులో ఓడిపోవడం నాకు నచ్చదు. మమ్మీకి కాల్ చేసి రమ్మనడం మీకు కష్టమైతే నేనే చేసి చెప్తాను అంటూ మొబైల్ తీశాడు విరాజ్. దాంతో ఉన్న పళంగా లేచి కొడుకు దగ్గరికి వచ్చి ఫోన్ లాక్కొని, ఇప్పుడు మీ అమ్మకి ఫోన్ ఎందుకురా అని అన్నాడు చంద్ర. ఎందుకేంటి డాడ్, రిజిస్ట్రేషన్కి రమ్మని చెబుతాను అని అన్నాడు విరాజ్. అక్కర్లేదు, తను బయటికి వెళ్ళినప్పుడు కాల్ చేస్తే మీ మమ్మీకి నచ్చదు. ఈ డీల్ క్యాన్సిల్ అవ్వకుండా నేను చూసుకుంటాలే, కానీ నువ్వు మాత్రం మీ మమ్మీకి కాల్ చేయకు అని అన్నాడు చంద్ర. ఆ పరిస్థితుల్లో చంద్రను చూస్తున్న పిఏకి జాలేసింది. పాపం, ఈయన కష్టం పగోడికి కూడా రాకూడదు అని మనసులోనే అనుకున్నాడు. తండ్రి అంత గట్టిగా చెప్పేసరికి విరాజ్ ఇంకేం మాట్లాడకుండా చంద్ర చేతిలో ఉన్న ఫోన్ లాక్కొని విసుగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళుతున్న కొడుకుని చూస్తూ, అమ్మయ్యా, పెద్ద ప్రమాదం తప్పింది, లేదంటే ఈరోజు మౌనిత చేతిలో తిట్లు తినాల్సి వచ్చేది అని వెళ్ళి సోఫాలో కూర్చుంటూ, చూడయ్యా పిఏ, ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఇట్లాంటి విషయాలు మాట్లాడకు, ఆ డీల్ గురించి నేను మీ మేడంకి మెసేజ్ చేస్తానులే అని మళ్ళీ వర్క్లో పడిపోయాడు చంద్ర. మరుసటి రోజు ఉదయం ముందు రోజు వచ్చిన CEO personal assistant పొజిషన్తో సహస్ర CEO ఆఫీస్కి వెళ్ళడానికి బయలుదేరింది. అప్పుడే కాలేజీకి వెళ్ళడానికి బస్ షెల్టర్ వైపు వెళ్తున్న సురభి ఆమెను చూసి హాయ్ సిస్టర్ అని పలకరించింది. అసలే ఆఫీస్కి లేట్ అవ్వడంతో ఆమెను పట్టించుకోకుండా గబగబా ముందుకు వెళ్తోంది సహస్ర. హలో సిస్టర్, మీరు నన్ను గుర్తుపట్టలేదా? నిన్న మీరు నన్ను కింద పడకుండా సేవ్ చేశారు అని గుర్తు చేస్తూ ఆమెను మళ్ళీ పిలిచింది సురభి. దాంతో సహస్ర ఒక క్షణం ఆగి వాచ్లో టైం చూసుకుంటూ, గుర్తున్నావు కానీ నాకు మాట్లాడే టైం లేదు, ఆఫీస్కి టైం అయింది, నువ్వు కూడా వెళ్ళు అని సీరియస్గా చెప్పింది. ఆమె ప్రవర్తనకి విస్తుపోతూ ఈ సిస్టర్ ఏంటి ఇలా మాట్లాడుతుంది అనుకుంటూనే సైలెంట్గా ముందుకు వెళ్ళిపోయింది సురభి.
ఇంతలో క్యాబ్ రావడంతో సహస్ర ఆఫీస్కి స్టార్ట్ అయ్యింది. అదే సమయంలో ఆమె మొబైల్కి ఒక నోటిఫికేషన్ రావడంతో ఓపెన్ చేసి చూసింది. అందులో పాత డిపార్ట్మెంట్ నుండి డిక్లరేషన్ సర్టిఫికెట్ తీసుకొచ్చి హెడ్ ఆఫీస్లో సబ్మిట్ చేయమని ఉంది. దాంతో ఆమె చిరాగ్గా, అబ్బా ఇప్పుడు మళ్ళీ పాత బ్రాంచ్కి వెళ్ళాలి అనుకొని క్యాబ్ డ్రైవర్కి అడ్రస్ చెప్పి అక్కడికి వెళ్ళింది. ఆఫీస్ లోపలికి వెళ్ళి ఫార్మాలిటీస్ పూర్తి చేసుకొని హెడ్ ఆఫీస్కి వెళ్ళడానికి రిటర్న్ అయ్యి కిందకి దిగడం కోసం లిఫ్ట్ ఎక్కింది. సరిగ్గా ఆ లిఫ్ట్ డోర్ మూసుకుపోతుండగా సడన్గా ఒక వ్యక్తి ఆ రెండు లిఫ్ట్ డోర్స్కి మధ్య కాలు పెట్టి ఆ డోర్ను ఆపాడు. దాంతో తలపైకెత్తి అతని వైపు చూసింది సహస్ర. అక్కడ ఎదురుగా నిలబడి తన వైపే సీరియస్గా చూస్తూ నుంచున్నాడు విశ్వ. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వెంటనే మా లవ్ టాకీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి.